వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకు, అన్ని నగరాలకు చేరుకున్నాయి. ఆ అక్షింతలు.
జై శ్రీరామ్. శ్రీ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర గడప గడపకు అక్షింతలు. సుమారు ఐదు వందల సంవత్సరాలు పోరాటంలో ఎన్నో లక్షల మంది భక్తుల ప్రాణార్పణ ఫలితంగా నవంబర్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిది సుప్రీంకోర్టు తీర్పు ద్వారా శ్రీరామ మందిరం భవ్య నిర్మాణముకు మార్గం సుగమం అయ్యింది. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై రోజున మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా రామాలయ నిర్మాణం శంకుస్థాపన జరిగింది. దేవాలయ నిర్మాణం దేశ ప్రజలందరి భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశ్యంతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి మాసంలో దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి నుండి నిధి సేకరించి నిధి సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఊహించిన రీతి కంటే భవ్యంగా జరిగింది. శ్రీరామ మందిర నిర్మాణం మొదటి దశ దాదాపు పూర్తి కావచ్చింది. శ్రీరామ మందిర నిర్మాణంలో శ్రీరామచంద్రుడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. జనవరి ఇరవై రెండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తేదీ రోజున మధ్యాహ్నం పన్నెండు నుండి ఒకటి మధ్యన ఉంటుంది. గౌరవ భారత ప్రధాని మోదీ గారి చేతుల మీద ఈ కార్యక్రమం ఉంటుంది. దీనికంటే ముందుగా దీనికంటే ముందుగా ఈ సంవత్సరం డిసెంబర్ మాసంలో పవిత్ర శ్రీరాముడి పాదాల చెంత పూజింపబడిన అక్షింతల అక్షింతలు ప్రతి రాష్ట్రంనకు చేర చేరవేయబడినాయి. అక్కడ నుండి ప్రతి జిల్లా కేంద్రం నుండి ప్రతి బస్తీకి పవిత్ర అక్షింతలు చేరవేయబడినవి. ఈ అక్షింతల శోభాయాత్ర కార్యక్రమాలు ప్రతి ఊరిలో భవ్యంగా జరుగుతున్నాయి. ఈ అక్షింతలు జనవరి ఇరవై ఒకటి నుండి పదిహేను వరకు శ్రీరామ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ఆధ్వర్యంలో ప్రతి గడప ప్రతి గడప గడపకు చేరవేసే ఒక భవ్యమైన కార్యక్రమం చేపట్టింది. ఈ అక్షింతలతో పాటు శ్రీరామ మందిరం పటం, మందిర విశిష్టతను తెలి తెలియజేసే కరపత్రము ప్రతి ఇంటికి చేరవేస్తారు. జనవరి ఇరవై రెండు నాడు ప్రాణప్రతిష్ఠ తరువాత ఇంటి పెద్దలచే ఆ అక్షింతలు శిరస్సుపై ధరించి ఆ రోజు సాయంత్రం ప్రతి గృహంలో ఐదు వందల సంవత్సరాల సంఘర్షణ తెలియజేస్తూ కనీసం ఐదు దీపాలు ఇంటికి అలంకరించాలి. జై శ్రీరామ్.
దగ్గర అక్షతలు అన్ని గుళ్ళలకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇక్కడ ఈ కోలాటం ఆడుతారు.
అన్న గిన్నె ఒకటి తీయరా.
इसे पसंद नहीं पर डर तो लगता है, पर डर से पहले।
నారాయణుడు కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు రామయ్య, లోకాల కధిపతుడు రామయ్య, శోకాలను బాబే రామయ్య, ఏదో నారాయణుడు రామయ్య, కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. భరతర్మరక్ష పాలకుడు దయగల్ల మహారాజు లోకరక్షణ కొరకు యోగాలు చేసిండే అయోధ్యపురమును ఏలిన దేవుడు దశరథ తనయుడు.
రాఘవ రామచంద్ర భగవాన్ కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ భక్తుల ఆంజనేయ స్వామికి జై శ్రీరామ్.
స్వామిని మనుషులు.
భక్తమాతేనా
కనీసం ఒకసారైనా హనుమాన్ చాలీసా పారాయణ చేద్దాము. అందరం కూర్చోవాలి. దయచేసి ఎవరు కూడా కూర్చోకూడదండి. వచ్చిన వాళ్ళు చదువుతారు, రాని వాళ్ళు సాంబాయ.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకు, అన్ని నగరాలకు చేరుకున్నాయి. ఆ అక్షింతలకు సంబంధించినటువంటి పవిత్రత గురించి మన ముందు సందీప్ జీ ఉన్నారు. వారు ఆర్ఎస్ఎస్ జిల్లా ప్రచారకు. వారు మనకు కొన్ని విషయాలు చెప్తారు, కొన్ని గమనిద్దాం.
అందరికి నమస్కారం అండి. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత రాముడి యొక్క జన్మస్థలం ఏదైతే ఉందో అయోధ్య, మళ్ళీ అక్కడ తిరిగి మనము ఒక భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణము పూర్తవుతున్నది. మనందరికీ తెలుసు, రాముడు మన హిందూ ధర్మాన్ని అందరికీ కూడా ఆదర్శం. ఒక మనిషి ఏ విధంగా ఉండాలంటే రాముడిలాగా జీవించాలి. ఒక కుటుంబం ఏ విధంగా ఉండాలంటే ఒక రాముడి యొక్క కుటుంబాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలని ఆ విధంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ఆదర్శ పురుషుడు జన్మించినటువంటి అయోధ్య లోపల పదహారవ శతాబ్దం లోపల ఆ మందిరాన్ని ధ్వంసం చేసి అక్కడ ఒక మసీద్ని కావచ్చు నిర్మాణం చేయడం జరిగింది.
మమ్మీ
కాలక్రమేణా మన హిందూ ధర్మాన్ని రక్షించేటువంటి హిందువులు కావచ్చు, పెద్దలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇది మసీద్ కాదు, ఇది మా మందిరమే, ఇది ఒక మా యొక్క రాముడి యొక్క జన్మస్థలం అని చెప్పి పోరాటం చేస్తూ వచ్చిన కారణంగా, ఎంతో మంది బలిదానమైన కారణంగా ఈ రోజు మన కళ్ళతోని మనము ఆ మందిరాన్ని చూడబోతున్నాం.
తీస్తున్నా. మమ్మీ తీసుకో.
కాబట్టి ఇది ఒక రాష్ట్రానికి, ఒక ప్రాంతానికే కాకుండా యావత్ భారతదేశం కూడా మన రాముడి యొక్క జన్మస్థలాన్ని రక్షించుకోవడం కోసము వాళ్ళందరి కృషి కారణంగానే ఈరోజు మందిరం నిర్మాణం అవుతున్నది. కాబట్టి ఒక సంవత్సరం అనే కాదు, నేను చెప్పాను ఇందాక, పదహారో శతాబ్దం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నిర్విరామముగా ఎంతో మంది బలిదానమైన కారణంగానే మన మందిర నిర్మాణం అవుతున్నది. మనందరికీ తెలుసు, ఇది న్యాయస్థానంతో న్యాయ పోరాటం చేస్తే లభిస్తున్నప్పుడు న్యాయ పోరాటం చేశాము. ఇది న్యాయ పోరాటంతో కూడా మనకు లభించకపోయినట్టయితే మనం శారీరకంగా వెళ్ళి కరసేవ పేరుతోని పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు లోపల రెండు సార్లు కూడా యావత్ దేశం మొత్తం నుంచి కూడా అక్కడికి వెళ్ళి మనము అవసరమైతే యుద్ధమైనా చేస్తాము, మా యొక్క జీవితాన్ని అక్కడ అర్పితం చేస్తాం, కానీ మా మందిరాన్ని మేము వదిలేయలేదని చెప్పేసి అక్కడ నుండి మసీదులన్నీ కూడా తొలగించే ప్రయత్నం మనం చేశాము. తర్వాత గ్రామ గ్రామాన్ని నుంచి ఇటుకలు తీసుకెళ్లి అక్కడ బాలరాముడికి ఒక చిన్న మందిర స్వరూపాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. నిన్న చాలా మంది పెద్దలు కూడా ఆ యొక్క తొంభై తొంభై రెండు ప్రాంతం లోపల కరసేవకు వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు కాక. కాబట్టి ఇటువంటి గొప్ప పోరాటం తర్వాత మనము ధర్మమే గెలుస్తుందని చెప్తుంటాము. ఆ విధంగా న్యాయస్థానం లోపల కూడా ధర్మమే గెలిచింది. ఆ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలైతే ఉందో ఇది హిందూ ధర్మాన్ని ఆదర్శ రాముడికే అంకితం అని చెప్తూ అక్కడ రామ మందిర నిర్మాణకే నిర్మాణానికే అక్కడ న్యాయ తీర్పు కూడా ఇచ్చింది. ఆ పద్ధతిలో ఆగస్ట్ ఐదు ఇరవై ఇరవై నాడు భూమి పూజ జరిగింది. అప్పటి నుంచి పనులు ప్రారంభమైనాయి. దాదాపు మూడు అంతస్తుల దేవాలయం నిర్మాణం జరగబోతున్నది.
ఇప్పుడు ప్రస్తుతానికి గ్రౌండ్ ఫ్లోర్ పూర్తి అయిపోయింది. ఆ గ్రౌండ్ ఫ్లోర్ లో గర్భగుడి ఉంటుంది. మొదటి అంతస్తులో కూడా దర్బార్ సంబంధించినటువంటి విగ్రహాలు ఉంటాయి. మూడో అంతస్తులో ఐదు రంగాలు అనేటువంటి పేరుతోని వివిధమైనటువంటి రంగాలు అక్కడ నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ పద్ధతిలో రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలు కూడా ఒక ఎగ్జిబిషన్ పేరుతోని, తర్వాత రాముడి యొక్క జీవితాన్ని ఒక దాన్ని ఎగ్జిబిషన్ రూపం చూపిస్తున్నారు. మందిరం సంబంధించినటువంటి చరిత్ర కూడా అక్కడ చూపించడం జరుగుతుంది ఆ మొత్తం కూడా. కాబట్టి ఈ దేవాలయానికి అందరూ రావాలి. యావత్ దేశం మొత్తం నుంచి కూడా ఈ యొక్క మందిరాన్ని దర్శించుకునేటువంటి పద్ధతి లోపల ఈ ఒకటి నుంచి పదిహేను వరకు ఇంటింటికి జనజాగరణ పేరుతోని మనకు మూడు విషయాలు వస్తాయి. ఒకటి ఆహ్వాన పత్రము. రామ మందిర నిర్మాణం పూర్తవుతున్నది కాబట్టి ప్రతి హిందువు కూడా అయోధ్యకు వచ్చి రాముడి యొక్క దర్శనం చేసుకోవాలని చెప్పి ఆ పిలుపు మనకు అయోధ్య నుంచి వస్తుంది, ఈ కరపత్రం వస్తుంది ఇంటికి. అదేవిధంగా ఒక చిన్న చిత్రపటం కూడా అయోధ్య ఒక నమూనా ఏ విధంగా అక్కడ మందిర నిర్మాణం అవుతుందో దానికి సంబంధించినటువంటి నమూనా ఒక పత్రం వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు బాలరాముడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ పాదాల చెంత పూజింపబడినటువంటి అక్షంతలు కూడా ఇంటింటికి ఇవ్వాలి. ఆ అక్షంతలతోని ఆహ్వానం పలకాలనేటువంటి పద్ధతి లోపల ఇంటింటికి అక్షంతలు, ఒక ఆహ్వాన పత్రము, అదేవిధంగా ఒక ఫోటో మనందరి ఇంటికి కూడా రాబోతున్నది. దీంట్లో భాగంగా డిసెంబర్ మాసంలో, డిసెంబర్ మొదటి వారం లోపల మన రాష్ట్రానికి అక్షంతలు కూడా రావడం జరిగింది. మన జిల్లాకి కూడా డిసెంబర్ పదిహేను ఈ ప్రాంతం లోపల మన జిల్లాకి చేరుకున్నాయి. ఈ వారం రోజుల పాటు మనం మన బస్తీలకి ఈ అక్షంతలు రాబోతున్నాయి. కాబట్టి మనందరం కూడా డిసెంబర్ ఒకటి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఇంటింటికి ఈ యొక్క అక్షంతలు, ఆ యొక్క ఆహ్వాన పత్రము, ఫోటో ప్రతి ఇంటికి కూడా చేర్చాలి. ప్రతి ఇంటికి కూడా ఆహ్వానం పలుకుతూ అయోధ్యకి మనందరం కూడా ఈ జనజాగరణ పేరుతోని ప్రయత్నం చేయాలి. తర్వాత జనవరి ఇరవై రెండు పుష్య శుక్ల ద్వాదశి నాడు అక్కడ అయోధ్య లోపల ఒక శుభముహూర్తాన ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. కాబట్టి ఆ సమయం లోపల ఇదే విధంగా మనం మందిరాలకు వెళ్ళి మందిరం లోపల మొత్తం రామమయం అయిపోవాలి. దేశం మొత్తంలో కూడా ప్రతి హిందువు కూడా తన దగ్గరలో ఉన్నటువంటి మందిరానికి, దేవాలయానికి వెళ్ళి అక్కడ రామ భజన కావచ్చు, రామ కీర్తన కావచ్చు, శ్రీరామ జయరామ జయ జయ రామ అని పలుకుతూ, లేకపోతే హనుమాన్ చాలీసా పఠిస్తూ ఈ పద్ధతుల్లో ఆ రెండు మూడు గంటల సేపు పూర్తిగా రాముణ్ణి పఠిస్తూ మనందరం కూడా స్మరిస్తూ ఉండాలి. అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంటుంది. ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం ఒక టీవీ మాధ్యమంగా లేకపోతే ఇక్కడ ఏదైనా ప్రొజెక్టర్ ఏదో ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ పద్ధతుల్లో ఆ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని మనందరం కూడా వీక్షించాలి. అయితే ఇంట్లో కాకుండా సామూహికంగా మనం దేవాలయానికి వెళ్ళి చూసినట్టయితే బాగుంటుందని చెప్పి అయోధ్యలో ఒక తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు, శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర అని చెప్పి. వాళ్ళందరి యొక్క ఆదేశం ప్రకారం మనందరం కూడా మనకు దగ్గర ఉన్నటువంటి దేవాలయాన్ని ఖచ్చితంగా వెళ్ళాలి. దేవాలయం లోపల ఆ రెండు మూడు గంటల సేపు భజన చేయాలి. తర్వాత యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడాలి. తర్వాత మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రసాద వితరణ మిగతా మిగతా అన్నిటి కూడా మనం అందరం కూడా పాల్గొనాలి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మన అక్షంతలు వచ్చి వచ్చి ఉంటాయి కాబట్టి ఇంటింటికి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ ద్వారా మనందరం కూడా ఆశీర్వాదం తీసుకునే ప్రయత్నం చేయాలి. అట్లే కాకుండా మన పూజ గదులు ఎక్కడన్నా చాలా భద్రంగా పెట్టుకోవచ్చు. ఇంకా మన ఇష్టం, మనం ఆలోచించుకొని ఏదైనా పద్ధతుల్లో ఆ అక్షంతల్ని చాలా పవిత్రంగా పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత సాయంత్రం సమయం లోపల దేవాలయం నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత సుమారు ఆరు ఏడున్నర ప్రాంతాల తర్వాత ఇదొక దాదాపు ఐదు వందల సంవత్సరాల యొక్క పోరాట చరిత్ర కాబట్టి కనీసం ఐదు దీపాలు వెలిగిస్తే బాగుంటుంది అని చెప్పి ఆ యొక్క తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మన ఇంట్లో కనీసం ఐదు
మధ్యలో మనకు అయోధ్య నగరం లోపల శ్రీరామ జన్మభూమికి సంబంధించినటువంటి శ్రీరాముడు పుట్టినటువంటి అయోధ్య లోపల భవ్యమైనటువంటి దేవాలయ నిర్మాణం జరుగుతుంది. పని ప్రోగ్రెస్ లో ఉంది. ఆ రోజు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. ఆ ప్రాణ ప్రతిష్టకు కార్యక్రమానికి సంబంధించి.